హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టమోటా ఎగ్ కర్రీ తయారు చేసుకుంటున్నామండి. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది వీడియో అయితే. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక కొంచెం నూనె వేసుకొని ఇక్కడ నేను టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం పొడవుగా కట్ చేసుకున్నారండి, కర్రీకి సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలు కానీ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఎగ్స్ ముందే ఉడకపెట్టేసి పెట్టానండి. ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. మనం నూనె కానీ వేడైపోయింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకొని కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకున్నాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కానీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేశారంటే కర్రీ సూపర్గా ఉంటుంది. ఈ కర్రీని మీరు అన్నంలో అయినా తినొచ్చు, చపాతీలైనా తినొచ్చు, సూపర్గా ఉంటుంది. చూడండి, మనకి ఇక్కడైతే ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ముందు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కానీ వేసుకొని దోరగా వేపుకోవాలండి. మనం తర్వాత టమాటాలు కానీ కట్ చేసుకున్నాం కదా, అవి కానీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా చేశారంటే కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ కానీ చేసుకొని తినాలనిపించేంత టేస్ట్గా ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక నేనైతే ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు కానీ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కారం ఉంది. కారం మీరు స్పైసీనెస్ ఎక్కువ తినాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకొని, నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఒకటిన్నర స్పూన్ కారం తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇలా చేశారంటే కర్రీ సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో చేయండి మీరు కానీ టమోటా ఎగ్ కర్రీ. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు మనకు గ్రేవీ కావాలి కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి. మీరు కర్రీ ఎక్కువ చేసుకుంటున్నారా అంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుని మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఈలోపు మనము మసాలా తయారు చేసుకుందామండి. ఇక్కడ నేను కొబ్బరి తీసుకున్నాను, కొంచెం ధనియాల పొడి, కొంచెం ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం అల్లం అన్నీ తీసుకున్నాక మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మీ దగ్గర రోలు ఉంది అంటే రోట్లో దంచుకున్నారంటే ఇంకా టేస్టీగా ఉంటుంది కర్రీ. కానీ ఇక్కడ మనం ముందుగా మూత పెట్టుకున్నాం కదా, ఒకసారి మూత తీసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మనం మనం ముందు మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్ అనేది, అది కానీ వేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఇలా మసాలా వేసుకోవటం వల్ల మనకు కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కానీ ఇదే ప్రాసెస్లో చేయండి. టమోటా ఎగ్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుని మళ్ళీ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత చూద్దాము, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక చాలా బాగుంటుందండి కర్రీ అయితే.
సూపర్గా ఉంటుంది. మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఎగ్స్ అనేవి ఎగ్స్ ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసుకోవాలండి. మీకు డైరెక్ట్గా అలాగే ఎగ్ ఎగ్ వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ చేసి వేస్తున్నాను. ఇలా మొత్తం మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ అన్నీ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా చేశారంటే కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో పిల్లలైతే అస్సలు వదలకుండా తినేస్తారు. ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ఇలా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉడకనిచ్చుకోవాలి. లాస్ట్లో ఇంకా మనము కొత్తిమీర వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అలా కలుపుకుంటూ ఉడకనిచ్చామంటే మనకు టమోటా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కానీ ఈజీగా చేసుకోవచ్చండి. టమోటా ఎగ్ కర్రీ బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోయింది కదా మనకు టమోటా ఎగ్ కర్రీ. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకున్నాం కదా టమోటా ఎగ్ కర్రీ. మీరు కానీ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు కానీ చాలా టే మంచి టేస్టీగా కుదురుతుంది. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేసినాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.